హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. ఈ వీడియోలో ప్రధానంగా గ్రూప్ 1 గ్రూప్ 2 సాధించాలంటే అది కూడా ఉద్యోగం చేస్తూ, అది ప్రైవేట్ ఉద్యోగం కానివ్వండి, ప్రభుత్వంలో చిన్న చిన్న స్థాయి ఉద్యోగాలు చేస్తూ ఇవి సాధించాలని కోరికతో ఎంతోమంది మన విద్యార్థులు ఉన్నారు. మరి దానికోసం ఈ వీడియోని ఖచ్చితంగా మీకు తెలిసిన ప్రతి అటువంటి అభ్యర్థి ఎవరున్నారో వారికి షేర్ చేయండి. ఎందుకంటే ఇది కూడా ఒక సర్వీస్ కనుక. ఎందుకంటే మన వ్యూవర్స్ అందరూ కూడా మన ఏదైతే యూట్యూబ్ ఉందో దాన్ని సబ్స్క్రైబ్ చేస్తూ, మన యాప్ డౌన్లోడ్ చేస్తూ మనకు సహకరించాలని కూడా కోరుకుంటున్నాను. అయితే ఒక్క విషయం సార్ మరి ఉద్యోగం చేస్తూ గ్రూప్ 1 గ్రూప్ 2 సాధించాలి అంటే 2 ఫ్యాక్టర్స్. ఒకటి ఏంటి సార్, అసలు జాగ్రత్తగా వినండి ఈ క్లాస్ మాత్రం. ఎందుకంటే అవుతుందా అవ్వదా, అసలు ఉద్యోగం చేసి సాధించగలమా లేదా, దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మీ ముందు నేనే ఉన్నాను. నేను కూడా ఉద్యోగం చేస్తూ నేను ఈరోజు ఒక గెజిటెడ్ ఆఫీసర్లో ఉన్నాను. చిన్న స్థాయి ఉద్యోగం, 2010లో డిఎస్సి టాపర్. మరి తర్వాత ఆ యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తూ నేనున్నాను. మరి నేను ఒక్కనే ఉన్నానా? ఈరోజు మీరు రాష్ట్రంలో ఏ గ్రూప్ 1 గ్రూప్ 2 ఆఫీసర్ని తీసుకోండి, 90% ఉద్యోగం చేస్తూ ఉన్న వాళ్ళే సెలెక్ట్ అవుతారు. మరి ఏంటి సార్, మరి నిరుద్యోగుల దగ్గర చాలా సమయం ఎక్కువ ఉంటుంది, వాళ్ళు అదే పని మీద ప్రిపరేషన్ చేస్తారు. మరి మేమేమో మరి మాకున్న టైమే చాలా తక్కువ, ఎప్పుడో సండేస్ ఉంటాయి, అది మా ఫ్యామిలీతో గడిపేటానికి టైంకే చాలదు, మనకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. మరి ఇవన్నీ చూసుకొని మేము ఎలా సాధించగలం అనే విధంగా ప్రతి ఒక్కరిలో కూడా ఉంటుంది. అయితే నేను దానికి చెప్పేది ఒకటే సార్, మెరిట్స్ అండ్ డీమెరిట్స్ మనం చూద్దాం. మెరిట్స్ ఏంటి, డీమెరిట్స్ ఏంటి, ఈ రెండు మనం చూసాక మీరు ఖచ్చితంగా సాధించగలము అనుకుంటే నేను మీకు తోడుగా ఉంటాను, మీకు అండగా ఉంటాను. మన యాప్ మీరు ఫాలో అయితే చాలు, ఖచ్చితంగా 100కి 100% సక్సెస్ మీరు ఖచ్చితంగా సాధించి తీరుతారు. సో మెరిట్స్ ముందు చూద్దాం సార్, ఎందుకంటే మరి పాజిటివ్సే మనకు కావాలి. అయితే డీమెరిట్స్కి వెళ్తే మళ్ళీ ప్రాబ్లం, ఆ డీమెరిట్స్ని మనం సాల్వ్ చేసుకుందాం. మెరిట్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు వరకు కూడా 90% అందరూ కూడా సాధించిన వాళ్ళు ఉద్యోగం చేస్తూ చదివిన వాళ్ళే. ఓకే, మరి నెక్స్ట్ ఏంటి సార్, మీరు ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నారంటే మీకు ఒక సెల్ఫ్ కాన్ఫిడెంట్ ఉంటుంది, మీకు ఒక భరోసా ఉంటుంది. అది సచివాలయం ఉద్యోగమా, టీచర్గా చేస్తున్నారా, లేదా ప్రైవేట్ బ్యాంక్లో చేస్తున్నారా, ఎక్కడైతే కానివ్వండి మీకంటూ ఒక భరోసా ఉంటుంది. రెండోది అచీవ్మెంట్, కార్యసాధక నిబంధన ఒకటి ఉంటుంది. మీరు ఆల్రెడీ ఏదో ఒక ఉద్యోగం సాధించున్నారు. కొన్ని లక్షల కాంపిటీషన్లో ఈరోజు సచివాలయం ఎంప్లాయ్ ఉన్నారు, తక్కువ కాదు. సచివాలయం ఎంప్లాయ్ ఎవరు? ఆల్రెడీ గ్రూప్ 2కి సీరియస్గా చదివిన వాళ్ళు, అది మిస్ అయితే వచ్చిన వాళ్ళు. రైల్వే గ్రూప్ 2 చేసిన వాళ్ళు ఎవరు? ఎప్పటి నుంచో గ్రూప్ 2కి చదివి చదివిన నా విద్యార్థులు ఎంతోమంది రైల్వే గ్రూప్ 2 ఇప్పుడు చేస్తున్నారు. వాళ్ళందరూ గ్రూప్ 2 నా దగ్గర కోచింగ్ తీసుకున్నారు ఆఫ్లైన్లో. మరి వాళ్ళు తక్కువేం కాదు, ఈ గ్రూప్ 2లో మిస్ అయ్యారు కొంచెం. అంటే ఆల్రెడీ మీరు ఏదో ఒక ఉద్యోగం చేస్తున్నారంటే లక్షల పోటీలో ఎంతోమందిని దాటుకుంటూ వచ్చారు కనుక మీకు కార్యసాధక నిబంధన వర్తిస్తుంది. మరి కార్యసాధక నిబంధన ఏంటి సార్ అంటే మీరు ఖచ్చితంగా సాధన చేస్తే సాధించగలరు. అంటే ఏం లేదు సార్, విలియం జోన్స్ అనే ఒక సైకాలజిస్ట్ ఏమని చెప్పారంటే, ఎప్పుడైనా ఒక పోటీలో ఏదైనా మీరు సాధించి వరుస మీరు విజయాలు సాధిస్తే ఆ విజయము ఆ కొత్త విజయానికి ప్రేరణగా ఉండి అది కూడా సాధించగలరు అనే విధంగా ఉంటుంది, మీరు సాధించగలరు. అదే కార్యసాధక నిబంధన. సో అది గుర్తుంచుకోండి. మీరు ఎన్నో లక్షలను దాటుకుని వచ్చిన వారు, అందులో గ్రాడ్యుయేట్స్, తెలివైన వాళ్ళు కూడా. సో ఇంకా మీకున్న మెరిట్ ఏంటంటే కాన్ఫిడెంట్ ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే నేను సాధించగలను, నేను I can do it అనే విధంగా మీ యొక్క మైండ్ సెట్ ఉంటుంది. ఓకే, రెండవది ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటి ఈ యొక్క మెరిట్లు అంటే ఒక్క మాటని చెప్పగలను. ఎప్పుడైనా సరే మీకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిలిమ్స్ మెయిన్స్ ఉన్నాయనుకోండి, ప్రిలిమ్స్ వరకు మీరు ఆటోమేటిక్గా వాస్తవంగా చెప్పాలంటే సెలవు పెట్టకపోయినా మీరు సాధించవచ్చు, లేదా లాస్ట్లో ఒక 15 రోజులు నెల రోజులు సెలవు పెట్టి. మెయిన్స్కి మాత్రం కంప్లీట్గా ఒక 2 or 3 months లేదా 6 months sir సరిపోద్దా, 1 year, అది మీ ఇష్టం, మీ యొక్క దేని బట్టి ఉంటుంది అది. నాకు పర్వాలేదు ఫైనాన్షియల్గా అంటే 1 year అయినా నువ్వు సెలవు తీసుకో, లేదా 6 months అయినా సెలవు తీసుకో, లేదా ఎగ్జామ్ ముందైనా సెలవు తీసుకో. ఆ సెలవు తీసుకునేటప్పుడు నీకు మెరిట్ ఏంటి సార్ అంటే ఒకటే, ఏంటి మెరిట్? ఈరోజు నిరుద్యోగి మామూలుగా రాసేటప్పుడు ఏ ఉద్యోగమైనా నాకు కావాలనే విధంగా ఉంటాడు. కానీ నువ్వు గ్రూప్ 2ఏ కావాలి, గ్రూప్ 1 అని కావాలనే ఉంటావు. ఒక నిరుద్యోగికి ఆప్షన్స్ ఉంటాయి, ఏంటి ఉంటుంది, అదే టైంలో ఆర్ఆర్బి గ్రూప్ D ఉంటుంది, ఇంకొక నోటిఫికేషన్ ఉంటుంది, ఇంకో నోటిఫికేషన్ ఉంటుంది. వాళ్ళు 4 రకాలుగా ఆలోచిస్తారు. నాకు ఉద్యోగం ఇంపార్టెంట్ అంటుంటారు, నీకు అలా కాదు, గ్రూప్ 1 కావాలి, నీకు గ్రూప్ 2ఏ కావాలి. రెండవది ఏంటి, నువ్వు సెలవు పెట్టేటప్పుడు నీ జీతాన్ని వదులుతావు, నీ ఫ్యామిలీని దూరంగా పెడతావు, ఎన్నో రకాలుగా ఆలోచిస్తావు, ఈఎంఐలు కడతావు, ఇవన్నీ మైండ్లోకి వచ్చి ఇంత సెలవు పెట్టానంటే ఎలా అయినా చదవాలని నీకున్న 24 గంటల్లో 16 నుంచి 18 గంటలు అస్సలు నువ్వు కునుకు పడవు, నీ కళ అలా చేస్తుంది, నీకు నిద్ర రానవదు. సో ఎందుకంటే ఇంత లాస్తో నేను సెలవు పెట్టానని చదువుతావు. అందుకే ఉద్యోగులు 90% ఖచ్చితంగా ఈ ఉద్యోగాలు సాధించగలుగుతున్నారు. కానీ ఎగ్జామ్స్ ముందు మాత్రం మీరు సెలవు పెట్టాలి. లేని ఎడల నోటిఫికేషన్ వచ్చినంత వరకు 3 నుంచి 4 గంటలు మీరు ఖచ్చితంగా టైం కేటాయించుకోగలగాలి. ఇలా కేటాయించి మీరు చదవండి, ఎందుకు మీకు ఉద్యోగం రాదు? మనం డైలీ యాప్లో చేస్తున్న ప్రతి క్లాసు కూడా మీరు బస్సు ప్రయాణంలోనో లేకపోతే ఏదైనా సరే మీరు జనరల్గా అందరి మధ్యలో ఉన్నారు, మీరు చదవలేరు అనుకోండి, ఇయర్ ఫోన్స్ పెట్టి ఈ పాటలు వినే విధంగానే క్లాసులు వినుకోండి, ఎందుకు మీరు సక్సెస్ కాలేరు? ఒకటే సార్, మనసు ఉంటే మార్గం ఉంటుంది. సో అందువలన ఖచ్చితంగా మీరు 100కు 100% సాధించగలరని నేను చెప్పగలను. మరి డీమెరిట్స్ ఏంటి? ఒకటి, మనం సాధించలేకపోవడానికి ఏవైతే సాకులు వెతుకుతామో అవే డీమెరిట్స్. ఏంటి సార్? సార్ ఉదయం లేచాను, ఇలా పిల్లలతో తయారు చేశాను, లేడీస్ అయితే, జెంట్స్ అయితే నేను స్కూల్కి తీసుకువెళ్ళాను, తీసుకొచ్చాను, మరి రెస్ట్ లేదు, టైర్డ్ అయిపోయాను, పడుకున్నాను, మరి అవ్వట్లేదు సార్, నాకు పుస్తకం తీయడం అవ్వట్లేదు సార్. ఏమండి, నోటిఫికేషన్ ఇచ్చే సమయానికి నువ్వు ప్రిపరేషన్ పూర్తి చేయగలవా లేదనేది ఒకసారి ఆలోచిస్తే నేను చెప్తున్నాను సార్, ఈరోజు జాబ్ క్యాలెండర్కి ఇవ్వలేదు, ఇచ్చేది ఇప్పుడు జనవరి. అందరూ అక్టోబర్లో జాబ్ క్యాలెండర్ వచ్చేస్తుందని చెప్తున్నారు చాలామంది. నేనైతే ఫ్యాక్ట్గా చెప్తున్నాను, జనవరి తర్వాత జాబ్ క్యాలెండర్ మ్యాక్సిమం జనవరి అంటే ఇంకా 5 నెలలు ఉంది కదండి. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఒక 5 నెలలు ఉంది కదండి. డైలీ మీరు 3 నుంచి 4 గంటల సమయాన్ని వెచ్చించలేరా? ఒక్కసారి ఆలోచించండి, మీ మనస్ఫూర్తిగా మీరు ఆలోచించండి. మనసుంటే మార్గం ఉంటుందని నేను ఎందుకు చెప్పానంటే, ఒక్క విషయం, నీకు చదవాలనే కోరిక, నీ బలమైన కోరిక, నీకు తపన, ఈ యొక్క పెద్ద ఉద్యోగంలోకి వెళ్ళాలనే ఒక ఏదైతే నీ యొక్క పట్టుదల, సో అందరి దగ్గర ప్రూవ్ చేసుకోవాలని కానీ నీ యొక్క నీ జీవితం పైన నీకుండే ఏదైతే కోరిక ఉందో అది కోరిక నీకు నిజంగా ఉంటే నువ్వు ఈ 3 నుంచి 4 గంటలు కాదు ఎన్ని గంటలైనా పెట్టొచ్చు. జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. నేను నా ప్రిపరేషన్ చేసేటప్పుడు సార్, ఈరోజు నేను ఫ్యాట్గా చెప్తున్నాను, ఏదో మిమ్మల్ని మోటివేట్ చేయడానికి చెప్పట్లేదు. నేను ఒక స్కూల్లో టీచర్గా పనిచేసేటప్పుడు ఆటోలో వెళ్ళేవాడిని. మా సారు బైక్ మీద వచ్చేయమనేవారు, కానీ ఎందుకు సార్ ఆ బైక్ మీద ఉంటే ఇది అవుతుందని నేను ఆటోకి వెళ్ళేవాడిని. ఇక్కడ ఆటోకి వెళ్ళేటప్పుడు బ్యాక్ ఒక చిన్న స్టూల్ ఉంటుంది, ముందు కూడా నేను కూర్చున్నాను కాదు, ఎందుకంటే లేపేస్తారు కనుక. ఆ స్టూల్లో కూర్చుంటే లేపేవారు కాదు. అక్కడ కూర్చొని తల దించేవాడిని. ఏంటి రివిజన్, కొత్త సబ్జెక్ట్ ఆటోలో చదవలేము, రివిజన్. నేను ఆల్రెడీ ముందు రోజు నైట్ అల్లా స్కూల్ నుంచి వచ్చి రాసుకున్న నోట్సులు ఇవన్నీ కూడా స్మార్ట్ ఉంటుంది కదా, రివిజన్. ఆ రివిజన్ పెట్టుకునేవాడిని. ఆ తల దించి అది గంటన్నర ప్రయాణం, ఆ గంటన్నర కూడా తలెత్తకుండా రివిజన్ చేసుకునేవాడిని. నా ఆటోలోనే మిగతా మా స్కూల్ మేడంలు వీళ్ళందరూ కూడా ఉండేవారు. బాబు ఎప్పుడు చదవవేనా అనేవారు, ఏదో ఒకటి అంటారు. విమర్శించిన వాళ్ళకి నోరే అదుపా, ఎన్నో అంటారు, ఏమి ఇది చాలదా అంటారు. నీ కోరిక వాళ్ళకేం తెలుసండి, నా నాన్న వద్దని చెప్పాడు, హెడ్ మాస్టర్ అయిపోతావులేరా అనేవాడు. మన కోరిక వాళ్ళకేం తెలుసండి, మన ఆశలు వాళ్ళకేం తెలుసండి. సో ఆ ఒక గంటన్నర, మరి అటు నుంచి వచ్చేటప్పుడు ఒక గంటన్నర, 3 గంటలు. ఏమండి, ఒక ఉద్యోగం నువ్వు చేస్తున్నావు, ఎన్ని గంటలు సార్ మనం వర్క్ చేస్తాం చెప్పండి? ఏ ఉద్యోగమైనా 8 గంటలే కదా. 8 గంటలు నువ్వు మనస్ఫూర్తిగా దృష్టి పెట్టిన 8 గంటలకు ఎక్కువ నువ్వు పనిచేయవు కదా. మరి నీకు ఎంత టైం ఉందండి? 24 అవర్స్ కదా, 8 + 8 కదా. మరి 24 అవర్స్లో నువ్వు ఈ 8 గంటలు వర్క్ చేసావు కరెక్టే. ఈ 8 గంటలు నువ్వు ఒక్కసారి రెస్ట్ కొంచెం తగ్గించుకుని ఇక్కడ 6 గంటలు నిద్రపో, ఓకే, ఓ 2 గంటలు అక్కడ మిగిలే, ప్లస్ 8 10 గంటలు. మరి 10 గంటల్లో నువ్వు ఏం చేస్తున్నావు? నీ ఆహార అలవాట్లు, ఫ్యామిలీ ఇవన్నీ 4 గంటలు తీసే ఇక్కడ ఒక 4 2 6, ఒక సగటు ఉద్యోగం చేసిన 6 గంటలు నువ్వు దృష్టి పెట్టవచ్చు. 6 గంటలు దృష్టి పెట్టవచ్చు. నీకు సాకులు ఎక్కువైపోతే 6 గంటలు కాదు 6 నిమిషాలు కూడా నీకు దృష్టిలోకి రాదు. 6 గంటలు నువ్వు దృష్టి పెట్టవచ్చు ఖచ్చితంగా నేను చెప్తున్నాను. నేను డైట్ సెట్కి చదివేటప్పుడు ఎంఆర్ కాలేజ్ లైబ్రరీలోకి చదవడానికి వెళ్ళేవాడిని. ఎంఆర్ హాస్టల్ నుంచి బయలుదేరేవాడిని. నాకు జీకే కష్టంగా ఉండేది, పేపర్ మీద రాసుకునేవాడిని. ఈ బిరుదులు ఇవన్నీ బుర్రలోకి వెళ్ళేవి కాదు. ఎంఆర్ కాలేజ్ నుంచి అక్కడ కిలోమీటరు నేను నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఇలాగ చూసుకొని అలాగ నెమరు వేసుకుని వెళ్ళేవాడిని. సార్ వాస్తవంగా లేడీస్ ఉన్నారు, హౌస్ వైఫ్స్ ఉన్నారు. మీరు వంట వండినప్పుడు చాలామంది మన స్టూడెంట్ చెప్పారు, అక్కడ లెసన్ పెట్టేస్తారు, ఇయర్ ఫోన్స్ పెడతారు, వంట చేసుకుంటారు, క్లాస్ వినుకుంటుంటారు. టైం ఎక్కడైతే ఏముంది సార్, మనం సేవ్ చేసుకోవాలి. సో ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఉద్యోగం చేసిన ప్రతి ఒక్కరూ కూడా ఈ 6 గంటలు ఎంతైతే ఎఫిషియన్సీ పెడతారో, 6 కాదు 3 నుంచి 4 గంటలు, ఒక రోజులో ఎన్ని గంటలు చదివామన్నది కాదు, ఎంత ఎఫిషియన్సీగా చదివామన్నది కావాలి. నువ్వు చదివినప్పుడు ఎంత కాన్సన్ట్రేషన్గా చదివినది కావాలి. నువ్వు చదివినప్పుడు ఎంత క్లారిటీగా, ఎంత క్వాలిటీగా, ఎంత మంచి గైడెన్స్తో, ఎంత స్మార్ట్గా చదివినది కావాలి. అది నువ్వు దృష్టి పెట్టి 3 నుంచి 4 గంటలు నాకు ఇవ్వు. సుభాష్ చంద్రబోస్ గారు చెప్పారు కదా, నువ్వు నా రక్తాన్ని నువ్వు నీ రక్తాన్ని నాకు ఇవ్వు, నేను నీకు స్వతంత్రం ఇస్తా అన్నట్టు, నువ్వు నీ సమయాన్ని నాకు ఇవ్వు, నేను నువ్వు అనుకున్న ఉద్యోగం నేను ఇస్తా. ఖచ్చితంగా సండేలు, హాలిడేలు, ట్రిప్పులు క్యాన్సిల్ చేయండి. కుటుంబంతో గడిపే సమయాన్ని కొంచెం తగ్గించుకోండి. మిగతా టైం ఎక్కడైతే ఉందో ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా మీరు చదవండి. ఈ డీమెరిట్స్ అన్నీ ప్లస్ మెరిట్స్ అవుతాయి. ఎందుకంటే ఏమంటే ఒక్క విషయం గమనించండి, ఐపీఎస్ ట్రైనింగ్ ఎంత కష్టంగా ఉంటుందండి. ఐపీఎస్ ట్రైనింగ్లో ఉన్నవాళ్ళు, ఐపీఎస్ ట్రైనింగ్ అంత కష్టమైన ట్రైనింగ్, నెక్స్ట్ ఐఏఎస్ వెంటనే అవుతున్నారంటే వాళ్ళు ఎంత టైంని యూటిలైజ్ చేసుకుంటున్నారో తెలుసా? ఓకే, మీరు అది గమనించుకోండి. సో అందువల్ల ఉద్యోగం చేసే ప్రతి ఒక్కరూ సాధించగలరు, వాళ్ళే సాధించి తీరుతారు. ఎందుకంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండవు, ఏమి ఈ ఉద్యోగం పైన 100% డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ గట్టిగా బలంగా కోరుకుంది కనుక నీ కోరిక మేరకు నువ్వు పెట్టాలి. అలాగే నీ ఉద్యోగం ఉంది నాకేముంది అని రిలాక్స్ అయిపోతే నువ్వు ఈ యొక్క చెప్పాను కదా శిల్పి కదా, చాలాసార్లు చెప్పాను, ఒక శిల్పి ఆ శిల్పాన్ని చెక్కేటప్పుడు ఒక రాయినే కొడతాడు, దెబ్బకి పడిపోయిన రాయి కిందన తొక్కబడుతుంది. దెబ్బల వచ్చుకునే ఏదైతే శిల్పం ఉందో అందరి చేత పూజించబడుతుంది. ఒకే రాయి, నువ్వు శిల్పి కొట్టిన దెబ్బలకు తట్టుకొని ఆ యొక్క శిల్పి విగ్రహంలా మారి అందరి చేత జనుల చేత కీర్తించబడతావో, ఒక దెబ్బకే పడిపోయి రాయిలాగా అందరితో తొక్కబడతావో, జనులతో హీనంగా చూడబడతావో, అది నీ బట్టే ఉంటుంది. సో మేము ఇవ్వాల్సిందంతా ఇస్తాం, క్లాసులు ఇస్తాం. అద్భుతమైన మన యాప్ మీరు చూడండి, అద్భుతం. ప్రతి ఫ్యాకల్టీ కూడా ఎంత అద్భుతంగా క్లాసులు చెప్తున్నాడో మీ అందరికీ తెలుసు. రెండోది, ఎగ్జామ్ వరకు డెడికేటెడ్గా కమిట్మెంట్తో మేము ఉంటున్నాం. సో ఒకటండి, మీరే గుర్తుంచుకోండి, మీరు ఈ యొక్క సమాజంలో ఎంతోమంది విమర్శలు విమర్శిస్తూనే ఉంటారు. ఆ విమర్శను ఆయుధంగా చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నీకు చేత కాదనేది లేదు. మనిషి అనుకుంటే సాధించలేనిది ఏముందండి? వికలాంగులు అంటే దివ్యాంగులు అన్నారు కదా, మరి వాళ్ళు ఈ యొక్క శిఖరాలు అటువంటి శిఖరాలు అధిరోహిస్తున్న సమయం అండి. పారా ఒలింపిక్స్లో అద్భుతాలు సృష్టిస్తున్నారండి. సో ఈరోజు స్టీఫెన్ హాకింగ్స్ని తీసుకోండి, థామస్ అల్వా ఎడిసన్ని తీసుకోండి, అటువంటి పర్సన్స్, డిజేబుల్డ్ పర్సన్స్ వాళ్ళు ఎన్ని అద్భుతాలు సృష్టిస్తున్నారండి. మరి అలాంటప్పుడు మనం ఎందుకు చేయలేము ఒకసారి ఆలోచించండి. సో మన తాత్కాలిక సుఖాలను పక్కన పెట్టుకుని మనం ఏదైతే మన లక్ష్యం అనుకున్నామో దానికోసం మనం ప్రయత్నం చేస్తే ఈ సంవత్సరం జీవితాంతం చేయాల్సిన పనిలా, నేను జీవితాంతం చేయాలి, నేను విద్యార్థులు తయారు చేయాలి, కానీ నీకు అలా అవసరం లే. ఒక సంవత్సరం ఉద్యోగం వచ్చినంత వరకు నువ్వు ఆ విధంగా నువ్వు కష్టపడు, ఖచ్చితంగా వస్తుంది. ఖచ్చితంగా ఈ ఇయర్ డిఎస్సి అని ప్రభుత్వం కట్టుబడి ఉంది, ఆ నోటిఫికేషన్ ఇచ్చారు. ఎస్ జాబ్ క్యాలెండర్ అని వాళ్ళు నెక్స్ట్ ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే మనము ఒకటి గుర్తుంచుకోండి, ప్రభుత్వాల్ని వ్యవస్థల్ని మనం నిందిస్తే పోయేది మనమే.
చదువుకున్నాడు, హ్యాపీగా చదువుకుంటున్నాడు. ఎవడో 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 అంటే అది వస్తుంది, అది పోతుంది. ఏమంటే 906 పోస్టులతో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ నోటికి ఇస్తుంది, నువ్వు ఆలోచించావా? 5 పోస్టులు 36 అన్నాడు, ఎందుకు ఇస్తాడు అనుకున్నాం, ఇచ్చాడు, అవి అయ్యింది. అది కోర్టు కేసులో ఉంది, అది వేరే విషయం. సో అందువల్ల ఖచ్చితంగా ఈ జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో అది వస్తుంది. అది వచ్చినంత వరకు నువ్వు కఠోర శ్రమతో డైలీ నువ్వేం కాదు 3 నుంచి 4 గంటలు పెట్టు. మన యాప్లో క్లాసులు వినుకో చాలు నీకు. నువ్వు బస్సులో వెళ్ళినప్పుడు వినుకో, ఎక్కడైనా సరే వినుకో. నీకు ఉద్యోగం చేసేటప్పుడు నువ్వు 8 గంటలకు ఎక్కువేమి నువ్వు ఉద్యోగం వర్తేం చేసేవి కనుక ఆ విధంగా నువ్వు ప్రిపరేషన్ చేయి. ఎందుకు నీకు ఉద్యోగం రాదో నేను చూస్తాను. ఓకే సార్, అందరికి అర్థమైంది కదా. సో అందువలన మీరు ఈ నిజంగా సీరియస్గా చదవాలనుకుంటే ఎప్పుడే గ్రూప్ 1 గ్రూప్ 2 ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. మరి అద్భుతమైన ఆఫర్స్ కూడా వినాయక చవితి ఆఫరు అనేది మనం పెట్టబోతున్నాం. ఎందుకంటే చాలామంది విద్యార్థులు వినాయక చవితి వినాయక చవితి వినాయక చవితి అని వెయిట్ చేస్తున్నారు. నేనైతే ఆఫర్స్ తీసేసాను, కానీ మరలా తీసేసిన తర్వాత చాలామంది పెడుతున్నారు. సో అయితే వాళ్ళందరూ కూడా ఎవరైనా సరే ఆ ఆఫరే కావాలనుకుంటే, ఒకవేళ నేరుగా కోర్సులో ఆఫరే కావాలనుకుంటే 9491601342 అనే నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. లేదంటే ఖచ్చితంగా వినాయక చవితి రోజు మాత్రం ఒక్కరోజు నేను ఆఫర్ పెడతాను. ఆఫర్ను ఉపయోగించుకొని మీరు ఖచ్చితంగా మీ సక్సెస్ అవ్వండి. ఓకేనండి, thank you. Me RS Reddy sir.